అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. స్వాగతం, సుస్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నారు వేములవాడలో మల్లేశం హోటల్ అని భీమన్న గుడి వేరే దారిలో ఉంటుంది. ఇప్పుడు ఈ హోటల్ ఇక్కడ చాలా ఫేమస్. నాకని ఇవాళ తెలుస్తుంది, పోయి చూడడం జరిగింది. మన టీషర్ట్ వేసుకున్నాడు కదా మధ్యలో, దాన్నే దీనికి ఓనరు. చూపిస్తాం మళ్ళీ ఒకసారి. టిఫిన్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఒక్క ప్లేట్ తిన్న తినాలని పోయిన వారు రెండు మూడు ప్లేట్లు తింటారు. మీరు కూడా ఒకసారి చూడండి. భీమన్న గుడి ఎదురుగా పోచమ్మ గుడి దారి కాకుండా ఈయన ఓనరు, చాలా మంచి వ్యక్తి. పోచమ్మ గుడి దారి కాకుండా ఇతర దారిలో లెఫ్ట్ సైడ్కి ఉంటుంది.